నమస్తే రైతన్నలారా, ప్రస్తుతం అయితే నేను మన బొప్పాయి తోటలో అయితే ఉన్నానండి. మొత్తం ఎరువులైతే చల్లి రోటావేటర్ అయితే వేసాము చిన్న ట్రాక్టర్తో. ఇందులో మనకు మొదటి కోట అయితే మనం అయితే ఢిల్లీ కటింగ్ చేసామండి. రేపటి రోజున మళ్ళీ మనం సెకండ్ కటింగ్ అయితే పెడదామని చూస్తున్నాము. మరి మనమైతే కాయ సైజు బాగా రావడానికి, అలానే మనకు పైన వచ్చిన కాపు కొద్దిగా ఈ మధ్య క్లైమేట్ చేంజెస్కి కొద్దిగా పిండి అనేది రాలిందండి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పిండి అనేది సెట్ అవుతుంది. ఆ కాయ కూడా మనకు ఫోర్స్లోకి వచ్చి కటింగ్లోకి రావాలని చెప్పి కొన్ని రకాల సేంద్రియ ప్లస్ కెమికల్ కంపోజిషన్స్ అయితే మనమైతే వేసి మన మినీ ట్రాక్టర్తో అయితే రోటావేటర్ కొట్టాను. ఇవాళ అయితే నేనైతే మొత్తం డ్రిప్ అయితే లాగుతున్నానండి.
మరి మనం వేసిన ఈ బొప్పాయిలో మొదటి కటింగ్ తర్వాత మన పొలం కండిషన్ అయితే ఇలా ఉందండి. మనకు రెండు వేల ఇరవై నాలుగు జూను జూలై నెలలో మనకు అడపాదడపా వర్షాలు పడుతూ క్లైమేట్ చేంజెస్ ఉండడం వల్ల ప్రతి చెట్టుకి చూసుకున్నట్టయితే ఒక్క జానెడ్ అయితే మనకు ఫ్రూట్ డ్రాప్ అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ టైప్లో మనకు ఒక జానెడ్ వరకు అయితే ఫ్రూట్ అయితే మనకు సెట్ కాకుండా పై భాగంలో అయితే ఫ్రూట్ సెట్టింగ్ అయింది. దానికి కూడా మనం ప్రీవియస్గా ఆ పై భాగానికి ఫ్రూట్ సెట్టింగ్ కోసం అయితే స్ప్రేయింగ్ అయితే చేసాము. ఆ స్ప్రేయింగ్ ద్వారా మనకు కొద్దిగా పై భాగంలో ఫ్రూట్ సెట్టింగ్ అయింది. సెకండ్ డోస్ కూడా స్ప్రే చేస్తే మనకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది పైనుండి బాగా అవుతుందని చెప్పి ఆలోచనతో అయితే ఉన్నామండి. ప్రస్తుతానికి ఫస్ట్ కటింగ్ తర్వాత అయితే ఇలా ఉంది. మరి ప్రజెంట్ మా ప్రాంతంలో అయితే బొప్పాయికి ఢిల్లీ కటింగ్ గాను పదహైదు రూపాయలు అయితే నడుస్తుందండి కిలోకి రైతుకి. మరి పట్టీకాయల వరకే మనకు లోకల్కి చెన్నైకి కానీ ఈ బెంగళూరు మార్కెట్కి కానీ వెళ్ళే పట్టీకాయలు మాత్రం రైతుకి పద్దెనిమిది నుండి కాయ సైజుని బట్టి ఇరవై రెండు రూపాయల వరకు అయితే వేస్తున్నారు.
మరి మన బొప్పాయిలో మొదటి కటింగ్ జరిగిన తర్వాత రోజునే మనమైతే మొక్కకు కావాల్సినటువంటి వివిధ రకాల పోషకాలను అయితే పొలం పైన డైరెక్ట్గా మిక్స్ చేసి చల్లుకొని మన చిన్న రోటావేటర్ అయితే వేపించామండి కుబోటాతో. అంతా రోటావేటర్ వేపించిన తర్వాత ఫీల్డ్ అనేది ఇలా క్లియర్ అయింది. ఇంకా బాగా ఫుల్గా వాటర్ అనేది ఇచ్చుకున్నామంటే నెక్స్ట్ కటింగ్లో వచ్చే కాయ అనేది త్వరగా ప్రిపేర్ అవుతుంది, కొద్దిగా వెయిట్ అనేది వస్తుంది. అలానే మొక్క పై భాగంలో ఉన్నటువంటి కొత్తగా వచ్చేటటువంటి పూతలు కానీ పిందెలు కానీ మనకు డ్రాపింగ్ లేకుండా ఫోర్సింగ్లోకి అయితే వచ్చి మనకు దిగుబడి అనేది పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఒకటో కటింగ్ కానీ రెండవ కటింగ్ కానీ మూడవ కటింగ్ కానీ ప్రతి కటింగ్కి మీరు ఖచ్చితంగా ఫెర్టిగేషన్ అనేది చేసుకుంటూ ఉంటే బొప్పాయి అనేది మనకు ఒకటి నుండి ఒకటిన్నర సంవత్సరం వరకు దిగుబడి తీసుకునేదానికి ఛాన్స్ అయితే అయితే ఉంటాయండి. మరి ప్రస్తుతం మీ ప్రాంతంలో బొప్పాయి యొక్క ధర రైతుకి ఎంత పలుకుతుందో మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, అలానే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన AGRI guru యూట్యూబ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.